దేవాలయానికి వెళ్ళినప్పుడు పాటించవలసిన నియమాలు. 1. తీర్థం తీసుకున్నప్పుడు 3 సార్లు విడివిడిగా, ఒకదాని తర్వాత మరొకటి కలపకుండా పుచ్చుకొనవలెను. వెంట వెంటనే 3 సార్లు ఒకే కాలమున తీసుకొనరాదు. 2. ఒత్తిని నూనెలో తడిపి వెలిగించి దానితో 2 ఒత్తులను దీపారాధనకు వెలిగించాలి. ఉదయం పూట తూర్పు దిశగా 2 ఒత్తులు ఉండేటట్లు దీపం యొక్క ముఖం ఉండాలి. సాయంత్రం పూట ఒక ఒత్తి తూర్పుగా, రెండవది పడమటగా ఉండాలి. 3. శివునికి అభిషేకం, సూర్యునికి నమస్కారం, విష్ణువుకి అలంకారం, వినాయకునికి తర్పణం, అమ్మవారికి కుంకుమ పూజ ఇష్టం. ఇవి చేస్తే మంచి జరుగుతుంది. 4. దైవ ప్రసాదాన్ని తినాలి కానీ పారవేయరాదు. 5. దీపమును నోటితో ఆర్పరాదు. ఒక దీపం వెలుగుచుండగా రెండవ దీపాన్ని మొదటి దీపంతో వెలిగించరాదు. దీపం వెలిగించగానే బయటకు వెళ్ళరాదు. 6. దేవుని పూజకు ఉపయోగించు ఆసనం వేరొక పనికి వాడరాదు. 7. దేవాలయానికి వెళ్ళినప్పుడు విగ్రహానికి ఎదురుగా నిలబడి నమస్కారం, స్తోత్రములు చదవకూడదు. ప్రక్కగా నిలబడి చేతులు జోడించి నమస్కరించి వేడుకోవాలి. ఇది పురుషులు దేవునికి సాష్టాంగ నమస్కారం చేయవచ్చు, స్త్రీలు చేయరాదు. వారు మోకాళ్లపై వంగి నుదురును నేలకు ఆనించి నమస్కారం చేయాలి. 9. యుద్ధమునకై శంఖమును పూరించుచున్న కృష్ణుడు మరియు ఒక్కడే నిలబడి వేణువు ఊదుతున్న కృష్ణుడు ఫోటోని కానీ విగ్రహం కానీ ఇంటిలో ఉండరాదు. మరియు ధ్యానం చేయుచున్న ఈశ్వరుడు, హనుమంతుడు ఫోటోలు ఉండరాదు. లక్ష్మీదేవి కూర్చొని ఉన్న ఫోటో కానీ విగ్రహం కానీ ఉండాలి. నిలబడి ఉన్నది వాడరాదు. 10. శివలింగానికి నందీశ్వరునికి మధ్యలో మనుషులు నడవరాదు. 11. ఉదయం సాయంకాలం 2 సార్లు దీపం పెట్టడం అలవాటు చేసుకోండి. 12. తులసి దళములను పూజ చేయనప్పుడు దళములుగానే వెయ్యాలి. ఆకులుగా త్రుంచిన దోషము, మరో జన్మలో భార్యావియోగం కలుగును. ఏ పుష్పములైనా త్రుంచి ఆకులతో పూజించిన భార్యాభర్తలకు వియోగం సంభవించును.
13. తాకుట వల్ల దోషము లేనివి అంటే అంటుకానివి. తీర్థయాత్రలయందు, పుణ్యక్షేత్రములయందు, దేవాలయములయందు, మార్గమునందు, వివాహమునందు, సభలందు, పడవలు, కార్లు, రైళ్లు, విమానాలు మొదలగు వాహనాలలో ప్రయాణమందు స్పర్శ దోషము లేదు. 14. ఆదివారం సూర్యుని ఆలయం, సోమవారం శివుడు మరియు గౌరీమాత ఆలయం, మంగళవారం ఆంజనేయ స్వామి, సుబ్రహ్మణ్య స్వామి ఆలయాలు, బుధవారం వినాయకుడు మరియు అయ్యప్ప స్వామి ఆలయాలు, గురువారం సాయిబాబా, దత్తాత్రేయ, వెంకయ్య స్వామి మొదలగు గురువుల ఆలయాలు, శుక్రవారం అమ్మవారి ఆలయాలు, శనివారం వెంకటేశ్వర స్వామి ఆలయాలు మరియు గ్రామదేవతల ఆలయాలు వారి వారి సంప్రదాయ సిద్ధంగా దర్శించుట మంచిది. 15. ఏ దేవాలయానికి వెళ్ళినా మొదట ధ్వజస్తంభాన్ని దర్శించాలి. శివాలయంకు వెళ్ళినప్పుడు మొదట నవగ్రహాలను దర్శించి ప్రదక్షిణాలు చేసి కాళ్ళు కడుక్కొని తరువాత శివదర్శనం చేసుకోవాలి. అదే విష్ణు ఆలయాలు అనగా రాముడు, కృష్ణుడు, వెంకటేశ్వర స్వామిని దర్శించినప్పుడు మొదట విష్ణుమూర్తిని దర్శించి తరువాత మిగతా వారిని దర్శించాలి. మొదట పాదములను చూసి తరువాత ఆపాద మస్తకం దర్శించాలి. 16. నవవిధ భక్తి మార్గములు. శ్రవణం అంటే వింటం, కీర్తనం పాడటం, స్మరణం మనసులో జపించుట, పాదసేవనం అర్చన పూజ, నమస్కారం, దాస్యము సేవ, సఖ్యము, ఆత్మనివేదనము మనోనిగ్రహముతో సమర్పించుట. వీటిలో ఏ పద్ధతి అయినను దేవునికి ప్రీతికరం. 17. జపములు మూడు రకములు. అవి: వాచిక జపము, అందరికీ వినబడేలా బిగ్గరగా చేసేది. 2. ఉపంసు జపము, ఎవరికీ వినపడకుండా పెదాలను కదుపుతూ చేసేది. 3. మానస జపం, ఎవరికీ వినపడకుండా పెదాలు కదపకుండా మనసులో చేసేది. అన్ని జపాలలో కల్లా మానస జపం ఉత్తమం. వాచిక జపం సామాన్యం, ఉపంసు జపం మధ్యమం. 18. స్త్రీలు ఓంకారాన్ని జపించకూడదు. 19. ప్రదక్షిణాలు. వినాయకునికి 1, ఈశ్వరునికి 3, అమ్మవార్లకు 4, విష్ణుమూర్తికి 4, మర్రి చెట్టుకు 7 ప్రదక్షిణలు చేయాలి.